హలో అండి, welcome to angel guidance tarot. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ యొక్క లవ్ లైఫ్ గురించి ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇవ్వబోతున్నాయి చూద్దామండి. ప్రజెంట్ మీ యొక్క లవ్ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, అలాగే లవ్ ఏంజల్స్ ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నాయి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి ఫర్దర్ వీడియోస్ మీకు కనెక్ట్ అవ్వడానికి. ఓకే అండి, ఈరోజు టాపిక్ వచ్చేసి లవ్ లైఫ్లో ఉన్న మీకు ఏంజల్స్ ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నాయి. న్యూ లవ్ అనమాట. న్యూ చాప్టర్ అనేది మీకు బిగిన్ అవబోతుంది. మీ యొక్క పర్సన్తో మీకు సపరేషన్ అనేది ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి ఇక హెల్దీ వేలో మీ రిలేషన్ అనేది వెళ్ళిపోతున్నారు. ఓకేనా, పేషెన్స్ అనమాట. కాకపోతే మీ యొక్క పేషెన్సే మిమ్మల్ని న్యూ లవ్లోకి మిమ్మల్ని తీసుకెళ్ళింది. అంటే మీ పర్సన్తో అన్న అయి ఉండొచ్చు, లేక మీకు న్యూగా చాప్టర్ అనేది అంటే బిగిన్ అవ అవుతుందండి. ఓకేనా, మీ యొక్క డిస్టెన్స్ అంటే ఆల్రెడీ మీరు డిస్టెన్స్ అనేది ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి అది మీకు ఇప్పుడు హెల్ప్ అవుతుంది. మీ యొక్క పేషెన్స్తో మీకు ఏంజల్స్ అనేవి మేనిఫెస్టేషన్ వల్ల మీకు ఇవి న్యూగా స్టార్ట్ అవబోతుంది, న్యూ చాప్టర్ అనేది స్టార్ట్ అవబోతుందని లవ్ ఏంజల్స్ గైడ్ చేస్తున్నాయండి. అలాగే టారో రీడింగ్లో కూడా మీ లవ్ లైఫ్లో ఏం జరగబోతుంది అనే దాని గురించి కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. ఓకే అండి, లవర్ కార్డ్ వచ్చింది. అంటే మీ లవ్, మీరైతే ఏ వ్యక్తిని అయితే ప్రేమిస్తున్నారో ఆ వ్యక్తితో మీకు జెన్యున్ లవ్ ఉంది, జెన్యున్గా లవ్ చేస్తున్నారు మీరు అని చెప్పేసి అంది. కాకపోతే ఒక్కొక్కసారి కొంచెం డిప్రెషన్ అయితే వస్తుందన్నమాట. లైక్ ఎలా అంటే ఆ పర్సన్ నన్ను నిజంగా లవ్ చేస్తున్నారా లేదా అని చెప్పేసి మీకు ఒక డౌట్ అయితే క్రియేట్ అవుతుంది. The hermit card అనమాట. మీకు వెళ్ళే వేని వే కరెక్టేనా, అసలు నేను వెళ్ళే వే కరెక్ట్గా ఉందా, లేకపోతే రాంగ్గా ఏమైనా చూస్ చేసుకుంటున్నానా, దీనివల్ల నాకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ సారీ ఎలాంటి ఇష్యూస్ కానీ ఏమన్నా వస్తాయా రావా అని చెప్పేసి ఒక డౌట్ అనమాట. అంటే వస్తాయేమో అని ఒక డౌట్లో ఉన్నారు. బట్ నో ప్రాబ్లం, మీరు ప్రేమించే వ్యక్తి యొక్క లవ్ జెన్యున్గా ఉంది, అలాగే మీ లవ్ కూడా జెన్యున్గానే ఉందండి. ఓకే, ఏంజల్స్ చెప్పినట్టు ఒక న్యూ చాప్టర్ అనేది మీ లైఫ్లో స్టార్ట్ అవబోతుందని ఏంజల్స్ చెప్పాయి. అలాగే the hierophant అనమాట. మీరు ఒకరి సజెషన్స్తో కానీ ఒకరు మీ యొక్క మంచి కోరుకునే పర్సన్తోనే మీరు లైఫ్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. ఒకరు చెప్పింది వినండి, అలాగేనా ఒకరు ఏం చెప్తున్నారు మన లైఫ్లో ఉన్న పర్సన్, అలాగే ఇతరులు ఏం చెప్తున్నారు అనే దాని గురించి ఒకసారి ఆలోచించి డెసిషన్ అనేది తీసుకోండి. మీ లవ్ లైఫ్లో మీరు ఓన్గా డెసిషన్ తీసుకుంటే ఏమవుతుంది అనే అనేది కాకుండా పక్కన వాళ్ళు చెప్పేది వినండి. వాళ్ళు చెప్పిన తర్వాత మీ యొక్క లవ్ లైఫ్ గురించి ముందుకు వెళ్ళండి. ఓకేనా.
ఓకే. ఓకే. ఎంగేజ్మెంట్ అనేది లైక్ మీ మీ పర్సన్తో ఎంగేజ్ అవ్వడం అనేది తొందరలోనే మీకు జరుగుతుందనమాట. ప్రజెంట్ అట్ ప్రజెంట్ మీరు ఒక లవ్ ప్రపోజ్ కానీ చేయకపోతే లవ్ ప్రపోజల్ అనేది జరుగుతుంది. లేదా లవ్ ప్రపోజల్ చేసి ఉంటే మీరు నెక్స్ట్ స్టేజ్ అనేది మీరు దాట దాటడానికి టైం అనేది ఇప్పుడు కరెక్ట్ వేలో ఉంది. ఓకేనా? మీ పర్సన్తో మీరు ఎంగేజ్ అవ్వడానికి కరెక్ట్ టైం అయితే ఇప్పుడు మీకు లైఫ్లో నడుస్తుందన్నమాట. అలాగే చూడండి, మీ పర్సన్ కూడా మీరు ఎలా అయితే ఎలాంటి క్వాలిటీస్ ఉన్న పర్సన్ కావాలనుకుంటున్నారో, ఎలాగా మిమ్మల్ని టేక్ కేర్ చేయాలనుకుంటున్నారో అలాంటి పర్సనే మీకు రాబోతున్నారు. చూడండి, నైట్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. తను ఒక స్టెప్ డౌన్ అయ్యే ఉంటారు మీతో. అంటే లైక్ మీ యొక్క ప్రేమ కోసం తను డౌన్ అవుతారండి. అలా అని కావాలని మీరు ఏం చేసినా పడి అట్లా ఉండ ఉండే వ్యక్తి కాకుండా మీరు ప్రేమగా ఉంటే మీ ప్రేమ కోసం ఒక పర్సన్ ఒక మెట్టు అనేది దిగేసి వస్తారనమాట. మిమ్మల్ని ఒక ప్రిన్సెస్ లాగా, ప్రిన్స్ లాగా ట్రీట్ చేసే పర్సన్ మిమ్మల్ని మీకోసం వెతుక్కుంటూ వస్తారు. ఓకే, మీ యొక్క షేరింగ్ చేయండి. మీ యొక్క ప్రపోజల్ కానీ లవ్ కానీ ఏదైనా మీకు ఇప్పుడు మైండ్లో ఉంటే మీ యొక్క పర్సన్తో కానీ, ఆర్ ఇప్పుడు న్యూ చాప్టర్ బిగిన్ చేసే వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే మీ యొక్క పర్సన్తో మీరు షేర్ చేసుకోండి. ఆ పర్సన్ కూడా మిమ్మల్ని మీతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలనుకున్నారు. సారీ అండి, షేర్ చేసుకోవాలని ఒక సిచ్యువేషన్లో ఉన్నారనమాట. నెక్స్ట్ ఏంటి అంటే మీరు అంటే లవ్లో అట్ ప్రజెంట్ లవ్లో ఉంటే మీ యొక్క నెక్స్ట్ ప్లాన్ అనేది ఇప్పుడు హెల్దీ వేలో వెళ్ళడానికి ఒక మంచి ఆపర్చునిటీ అండి. ఈ టైం మీకు మంచిగా ఉంది చూడండి. ఓకేనా? ఓకే, the empress card అనమాట. అంటే లైక్ ఒక ఫాదర్ క్యారెక్టర్ అనమాట. మన మీ యొక్క లైఫ్లో ఒక ఫాదర్ రోల్, అంటే మీ ఫాదర్గా కాకుండా ఇంకొక పర్సన్ యాడ్ అవుతున్నారు. అంటే మిమ్మల్ని ఒక టేక్ కేర్ చేసే పర్సన్ అనమాట. అలాంటి పర్సనే మీకు దొరికారు అని చెప్పేసి డివైన్ అయితే చెప్తుందండి ఈరోజు. ఓకే, నెక్స్ట్ ఏం కార్డు వస్తుందో చూద్దాం. పేజ్ ఆఫ్ స్క్వాట్స్ అనమాట. లైక్ ఫ్రెండ్షిప్ కానీ, మీతో రిలేషన్ కానీ, మీతో కంటిన్యూషన్ కానీ, తనకి మీరు న మీరు నచ్చినట్టు మీరు ఎలా అనుకుంటున్నారో అలాంటి పర్సనే అనమాట. జెన్యున్ పర్సన్, జెన్యున్గా ఉంటారు మీతో. మీ యొక్క పర్సన్ ఏంటంటే జెన్యున్ పర్సన్. బట్ మీ యొక్క ప్రపోజల్ అనేది ఈ టైంలో కరెక్ట్ వేలో ఉంది కాబట్టి మీ ప్రపోజల్ అనేది మీ పర్సన్తో కన్వే చేయండి అని చెప్పేసి మీకు డివైన్ అయితే చెప్తుందండి. ఓకే అండి, నా రీడింగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.